గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. అయితే 30వ తారీఖు నవంబర్ 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ఈ వారం గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజుడు కూడా వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. అలాగే బుధుడు ఈ వారం అంతా కూడా ధనుస్సు రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. గురుడు ఈ వారం అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ వారం వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నాడు. శని కూడా ఈ వారం అంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు ఈ వారం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. కేతువు ఈ వారం సింహరాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైనటువంటి వాతావరణం కొంచెం ఎక్కువగా కనపడుతుంది. అయితే చాలా జాగ్రత్తగా ఉండవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక వాహనములు. ఎవరైతే వాహనాలు నడుపుతూ ఉంటారో వాళ్ళు ఓవర్ స్పీడ్గా మాత్రం వాహనాలు నడపకండి. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర జాగ్రత్త పడండి. చలానాలు వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అనవసరంగా ప్రమాదాలు గురవుతారు, జాగ్రత్త. మిగతా విషయాలు అనుకూలంగానే ఉన్నాయి. అంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు చేద్దామనుకుంటే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయగలుగుతారు. సంతోషంగా ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతారు. గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఈ వారం ముఖ్యంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి జీవితాన్ని మార్చేటటువంటి అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ఏదైనా వస్తువులు, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ, ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఫోన్లు కానీ కొత్తవి ఏవైనా కొనాలనుకుంటే ఆన్లైన్ షాపింగ్లు చేద్దాం అనుకున్న ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు మిమ్మల్ని కలుస్తారు. వాళ్ళ వల్ల మీ జీవితం మారబోతోంది కాబట్టి ఎదురు చూస్తూ ఉండండి. ఇక ఎవరైనా సరే ఏదైనా తప్పు చేశారంటే మీరు వెళ్ళి దాన్ని సరిదిద్దడం కానీ, వాళ్ళకి మంచి చెప్పడం కానీ, లేదా వాళ్ళని మంచి మార్గంలో నడపడం కానీ ఇలాంటివి మీరు చేయగలుగుతారు ఈ వారం. అలాగే సమాజం పట్ల ప్రత్యేక బాధ్యత వస్తుంది. దేశం కోసం, ఊరు కోసం, చుట్టుపక్కల ప్రాంతాల కోసం, లేదా ఇష్టమైన వాళ్ళ కోసం బాగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు, సహాయం చేస్తారు. వ్యాపార విషయంలో కూడా కొత్త విషయాలు తెలుసుకుంటారు. వ్యాపారంలో కొత్త మెళుకువలు నేర్చుకుంటారు. కొత్త ప్రాంతాలు తిరుగుతారు. కొత్త విధానంలో, కొత్త పంధాలో ఇలాంటి వ్యాపారం కూడా చేయొచ్చు కదా, ఇప్పటిదాకా నేను ఎందుకు చేయలేదు, ఇలా చేద్దామనేటటువంటి ఆలోచనలు రావడం, వినూతనమైన రీతిలో వ్యాపారాలు చేయడం ద్వారా లాభాలు కనపడుతున్నాయి. ఇక వ్యవసాయం చేసేవారికి కూడా వినూతన రీతిలో వ్యవసాయం చేయడం కానీ, టెక్నాలజీని ఉపయోగించడం కానీ, లేదా ఏదైనా సరే కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి ఆదాయం తెచ్చేటటువంటి పంటలు పండించడం కానీ, లేదా కొన్ని రకాల జన్యు మార్పుకు సంబంధించినటువంటి పంటలు పండించడం కానీ లాభాలు కనబడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఇప్పటిదాకా మీలో ఉండే మార్పు మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకుంటారు. అంటే ఇప్పటిదాకా నేను వేరు, ఇక్కడి నుంచి నేను మారాలి, కొత్తగా మారాలి, సమాజాన్ని అర్థం చేసుకోవాలి, తద్వారా ఆర్థికంగా ఎదగాలి, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనే తపన పెరుగుతుంది.
సమాజ సేవ, ప్రజల్లో గుర్తింపు, అందరినీ ఆకట్టుకునే గుణం, ప్రేమతో మాట్లాడడం, ప్రేమగా మాట్లాడడం లాంటివి ఈ వారం చాలా బాగా కనపడుతున్నాయి. ముఖ్యంగా మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటారని చెప్పొచ్చు. చక్కని నిర్ణయాలు తీసుకుంటారు ఈ వారం అంతా కూడా. ఇంకా వివాహ ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, సంతాన ప్రయత్నాలు కానీ చేసే వాళ్ళకి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. అయితే తెలియని వ్యక్తులతో ఆన్లైన్ చాటింగ్లు చేయడం కానీ, ప్రయాణాలు చేయడం కానీ, కలవడాలు కానీ, లేదా శారీరక కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేయడం కానీ రిస్కు, బ్లాక్మెయిల్స్ గురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కాలేజీ విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. అలాగే కొన్ని రకాల వ్యాపారాలు అంటే పశువులకి సంబంధించినటువంటి డైరీ ఫారాలకు సంబంధించినటువంటి వ్యాపారం చేసే వాళ్ళందరికీ ఈ వారం మంచి అవకాశాలు వస్తున్నాయి, వ్యాపార లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే డబ్బుల విషయంలో కూడా ఇప్పటిదాకా దాచిన డబ్బులన్నీ వినియోగించుకుని భూములు కొనడం కానీ, గృహాలు కొనడం కానీ, వాహనాలు కొనడం కానీ, బంగారం కొనడం కానీ, బట్టలు కొనడం కానీ, ఇంట్లో అవసరమైనటువంటి ఏవైనా వస్తువులు కొనడం కానీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గించుకోవడానికి, వ్యాయామం చేయడానికి, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు జాగ్రత్త పడడానికి, మంచి డాక్టర్తో పరీక్షలు చేయించుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటుగా ఎక్కువగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ, జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు, చిన్న చిన్న కోరికల కోసం లేదా చిన్న చిన్న ఆహారపు అలవాట్ల కోసం లేదా చిన్న చిన్న ఆహారపు లౌల్యం కోసం ప్రయత్నాలు చేస్తారని చెప్పచ్చు. అంటే ఏదైనా చిన్న చిన్న కోరికలు ఉంటే నెరవేరుతాయి కూడా ఈ వారం మీకు. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులందరికీ కూడా మీరు తీసుకునే కొత్త నిర్ణయాలు అనుకూలిస్తాయి. లేదా అక్కడ ఏదైనా చిన్న చిన్న దేశాలు మారాలనుకున్నా, రాష్ట్రాలు మారాలనుకున్నా, ప్రాంతాలు మారాలనుకున్నా, ఉద్యోగాలు మారాలనుకున్నా, గృహాలు మారాలనుకున్నా అనుకూలంగా కనపడుతుంది ఈ వారం. మీరు తీసుకునేటటువంటి మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా పనిచేస్తాయి, మీ జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి ఆలోచించి మంచి నిర్ణయాలు అయితే వారం తీసుకోవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అప్పులు చేద్దామనుకున్నా, వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేద్దామనుకున్నా, డాక్యుమెంట్ పరమైనటువంటి ఏమైనా అప్లైలు చేద్దామనుకున్నా, పర్మిషన్ల కోసం ప్రయత్నాలు చేసినా సఫలీకృతం అవుతుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి బంగారం, భూములు ఎందు లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ, స్థిర చరాస్తులు వాళ్ళందరికీ కూడా, అలాంటికి సంబంధించినటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ కూడా లాభాలు కనపడుతున్నాయి కాబట్టి పెట్టచ్చు. షేర్లోను ట్రేడింగ్లోను డబ్బులు పెట్టేవాళ్ళు మాత్రం జాతక పరిశీలన చేయించుకోండి. జాతకంలో బలం లేకుండా ఏ పని చేసినా మీరు నష్టపోతూ ఉంటారు. అది ఏ రంగం వాళ్ళైనా అవ్వచ్చు, ఏ కోరికతోడైనా అవ్వచ్చు, ఏ సమస్యతోడైనా అవ్వచ్చు. ఎందుకైనా జాతకంలో బలం ఉండాలి. అంచేతే ఒకసారి అవసరమైతే మాకు ఫోన్ చేస్తే మేము జాతకం అంతా చూసి చెప్తాం మీకు. ఒకసారి జాతకం చూపించుకోండి. తద్వారా బలం ఉంటేనే మీరు ఎదరకు వెళుతూ ఉన్నట్లయితే సక్సెస్ అవుతుంటారు, లేకపోతే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి జాతక పరిశీలన కూడా చేయించుకోండి. ఏది ఏమైనా కూడా సంతానం విషయంలో శుభ సమాచారం కనపడుతుంది. పిల్లల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, వ్యవహార విషయంలో కానీ, అన్ని విషయాల్లోనూ కూడా చాలా ఎక్కువ శ్రద్ధ పెడతారు, బాధ్యతగా వ్యవహరిస్తారు. తద్వారా చాలా రకాల పనులలో విజయం కనపడుతుంది. ఇక ప్రేమికుల మధ్య కూడా ప్రేమ, అనురాగ ఆప్యాయతలు పెరగడమే కాదు, ప్రేమలో గాఢత్వం అంటే ఇంకా ఈ అమ్మాయి లేకపోతే నేను బతకలేనని అబ్బాయి, ఈ అబ్బాయి లేకపోతే నేను బతకలేననే స్థితిలో అమ్మాయి ప్రేమకి గురయ్యే పరిస్థితులు, డీప్గా ప్రేమలో మునిగే పరిస్థితులు కనపడుతున్నాయి. కానీ వాటి వల్ల రాబోయే రోజుల్లో మానసిక ఇబ్బందులకు తలెత్తుతాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక భార్యాభర్తల మధ్య మాత్రం చక్కని అనుబంధము, సఖ్యత, ప్రేమ ఏర్పడుతుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆస్తి వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసుల నుంచి కానీ బయటపడడానికి మంచి ప్రయత్నాలు చేసుకోగలుగుతారు. ఏదైనా ఆర్థిక లావాదేవీలు కానీ, లేదా ఏదైనా సమస్యలు, గొడవలు కానీ, ఆస్తి వివాదాలు కానీ ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకున్నట్లయితే మీకు సులువుగా పరిష్కారాలు అవుతాయి.
అయితే ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వ్యాపారాలు చేసేవారు చేసే వ్యాపారమే కాకుండా కొత్తగా ఇంకైనా కొత్త వ్యాపారం చేయొచ్చా, వ్యాపారంలో ఏదైనా మార్పులు తీసుకురావచ్చా అనేటటువంటి విషయం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడితే ఇంకా బాగుంటుంది. ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ విహారయాత్రలు, తీర్థయాత్రలు లేదా సరదాల కోసం, సంతోషం కోసం చేసేటటువంటి యాత్రలన్నీ ఫలిస్తాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి, గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. ఈ వారం క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి, అంటే భూములు కానీ గృహాలు కానీ ఏదైనా క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి లాభాలు ఉన్నాయి. ఇక విదేశీ ప్రయత్నాలన్నీ కూడా, అంటే వీసాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా చక్కగా అవకాశాలు కనపడుతున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి. పర్మనెంట్ కాని వారు పర్మనెంట్ అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే క్రయ విక్రయాలన్నీ కూడా లాభిస్తున్నాయి కాబట్టి పెద్ద వస్తువులు కానీ, భారీ వస్తువులు కానీ, యంత్ర పరికరాలు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేయొచ్చు, అమ్మచ్చు. దాంతోపాటుగా వాటికి పెట్టుబడులు పెట్టచ్చు, రిపేర్లు చేసుకోవచ్చు. ఇంకా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరగడమే కాదు, ఇప్పటిదాకా మీరు ఏ కారణం చేత చదవలేకపోతున్నారో, ఎందుకు కాన్సన్ట్రేషన్ నిలబట్టడం లేదో దాన్ని అర్థం చేసుకుని చదువు పట్ల శ్రద్ధ పెడతారు. విదేశాల్లో చదువుకునే వారు కూడా చాలా అభివృద్ధి కనపడుతోందని చెప్పచ్చు. పార్ట్ టైం జాబులు యోగిస్తాయి. అలాగే ప్రదేశాలు మారాలనుకున్నా, ఏదైనా ఇల్లు మారాలనుకున్నా కలిసి వస్తుంది. అక్కడ ఉండేటటువంటి వ్యక్తుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. కోరికలు బాగా తీరతాయి. శారీరకపరమైనటువంటి కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి కోరికల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి బాధ్యతాయుతంగా ఉద్యోగం చేయడం పట్ల శ్రద్ధ పెడతారని చెప్పచ్చు. ఉద్యోగంలో తప్పులు సరిదిద్దుకుంటారు. అధికారికి మన్నన పొందగలుగుతారు. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలతో పాటుగా మెంటల్ టెన్షన్లు, ఒత్తిళ్లు చాలా శాతం తగ్గుతాయి. సమయపాలనతో ఉద్యోగాలు చేసి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. స్త్రీలకి భర్తతో రిలేషన్ చాలా బలపడుతుంది. కోరికలు తీర్చుకోగలుగుతారు. ఆనందంగా ఉంటారు. ఉద్వేగభరితంగా మనసులో ఉండేటటువంటి భావాల్ని ఇతరులతోటి, ప్రేమించిన వాళ్ళతోటి, కుటుంబంతో పంచుకోగలుగుతారు. అలాగే పుట్టింటి నుంచి స్త్రీలకి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. యంత్రాల, లోహ, ఇనుము రంగాల వారికి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సామాగ్రి వాళ్ళకి, ఫుడ్కి సంబంధించి రిలేటెడ్, ట్రాన్స్పోర్ట్ రంగానికి రిలేటెడ్గా ఉండే వ్యాపారస్తులకి ధనప్రాప్తి విశేషంగా కనపడుతోంది. అన్ని రంగాల వ్యాపారస్తులకి కలిసొచ్చే కాలంగానే కనపడుతోంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో ఈ రకంగా DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు, ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో ఈ నరదిష్టి వల్ల కానీ, వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, ఇలాంటి సమస్యలతో ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా దానికి మీ గోత్రాలు, పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము జపాలు, పూజలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.